హలో అండి అందరికీ, welcome to my channel SriDhana Vlogs. ఏడు శనివారాల వ్రతం, సప్త శనివారాల వ్రతం. సో ఈ ఏడు శనివారాల్లో మొదటి శనివారం, మొదటి అడుగు, మొదటి కథ. యాక్చువల్లీ ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇంకా వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఈరోజైతే కలిగింది. ఇంకా నేనేమనుకున్నానంటే మార్గశీర్ష మాసంలో స్టార్ట్ చేస్తాను, తర్వాత ధనుర్మాసం వస్తుంది, ఇంకా తర్వాత నాకు మాఘమాసంలో కంప్లీట్ అవుతాయి, ఎలాగో అన్నవరం వెళ్తాం కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఈ శనివారం స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా నేను మా గ్రామం దగ్గర ఉన్న, దగ్గర కాదులేండి దూరమే, కాళ్ళకూరు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాను. చాలా ఇయర్స్ అయిపోయింది, ఎప్పుడో మా మా అన్నయ్య వాళ్ళ మ్యారేజ్ అక్కడే అయింది, అప్పుడే వెళ్ళాను. ఇంకా తర్వాత మా చిన్నన్నయ్య మ్యారేజ్ అయ్యింది, అప్పుడు వెళ్ళాను. Almost thirteen or fourteen years అయిపోతుంది ఈ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని. సో ఇంకా నేను పూజ చేసిన తర్వాత ఇంకా నాకు కొన్ని కొన్ని ఉంటాయిలేండి, కొన్ని సెంటిమెంట్స్ ఫాలో అవుతాను. ఇంకా తూర్పు వైపు వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా అటువైపు ఉందని గుడి, ఇంకా నేను అలా ఇంకా వెళ్ళానమాట. కాళ్ళకూరు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళి మంచిగా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాను. యాక్చువల్లీ ఇది కూడా స్వయంభూ, అక్కడ చరిత్ర అంతా కూడా రాసి ఉంది. మళ్ళీ ముక్కోటి ఏకాదశి వస్తుంది కదా, సో అప్పుడు వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా స్టార్టింగ్ డే రోజున వెళ్ళి దర్శించుకుంటే మంచిది అని చెప్పేసి ఇంకా ఈరోజైతే వెళ్ళానన్నమాట. ఈరోజు శనివారం, సో స్వామివారు నివసించే ఆ వెంకటాద్రి మహత్యం అయితే చెప్పాలి అని అనుకుంటున్నాను. వెంకటాద్రి మహత్యం మీలో అందరికీ తెలుసు, కానీ నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్లీ పురాణాల ప్రకారం వెంకటాద్రి అంటే పాపనాశన కొండ. అంటే ఈ కొండపై అడుగుపెట్టిన భక్తుడి పాపభారం తరుగుతుంది అని పురాణ వాక్యభావం. వెంకటాద్రి ఎలా ఏర్పడింది అంటే పురాణాల ప్రకారం ప్రళయకాలం తర్వాత భూలోకం మళ్ళీ స్థిరపడే సమయంలో శ్రీమన్నారాయణుడు వరాహావతారంగా భూదేవిని రక్షించాడట. ఆ సమయంలో తన నివాసంగా ఈ వెంకటాద్రిని స్వీకరించాడు. అందుకే ఈ కొండపై మొదట నివసించింది వరాహస్వామి అంటారట. వెంకటాద్రి అనేది ఆదిశేషుని రూపం. పురాణాలు చెబుతున్న గొప్ప సత్యం ఏమిటంటే ఆదిశేషుని ఏడు శిరస్సులే ఈ ఏడు కొండలుగా వెలిశాయి అని. అందుకే తిరుమలలో ఏడు కొండలు, వాటిలో ముఖ్యమైనది ఈ వెంకటాద్రి. ఈ కొండపై నివసించడమే స్వామికి ఇష్టమైన నివాసమట. భృగు మహర్షి ఘటన తర్వాత లక్ష్మీదేవి వైకుంఠాన్ని విడిచి భూలోకానికి వచ్చారట. ఆమె వియోగంతో శ్రీమన్నారాయణుడు కూడా ఈ భూలోకానికి వచ్చి ఈ వెంకటాద్రిపై నివసించసాగాడు. అప్పుడు ఈ కొండ సాధారణ కొండ నుండి దైవ నివాసంగా మారింది. ఇలా ఉండగా వెంకటాద్రిపై నివసించాలనుకున్న శ్రీమన్నారాయణునికి వరాహస్వామి ఇలా వరం ఇచ్చారట.
కలియుగాంతం వరకు ఈ వెంకటాద్రిపై నీవే నివసించాలి, నీ దర్శనం కోరిన భక్తులను నీవే రక్షించాలి అని అప్పటి నుంచి ఈ కొండ వెంకటాద్రి అయ్యింది అని చెప్తారు. ఈ కలియుగంలో మనుషుల పాపభారాల్ని మోస్తూ భక్తుల కష్టాలను తన కళ్ళతోనే చూసి కరిగిపోయే దేవుడు ఎవరో మనందరికీ తెలుసు. ఆయనే శ్రీమన్నారాయణుడు, తిరుమల కొండపై వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి. వెంకటాద్రి అంటే స్వామి నివసించే పవిత్రమైన కొండ. తిరుమల అంటే వెంకటాద్రిపై ఉన్న దివ్య పుణ్యక్షేత్రం. తిరుపతి అంటే వెంకటాద్రి అడుగున ఉన్న పట్టణం. వెంకటాద్రి అంటే తిరుమల కొండ, అదే స్వామి పుణ్యక్షేత్రం అన్నమాట. పురాణాల్లో స్పష్టంగా చెప్తున్నాయి ఏంటంటే, కలియుగంలో వెంకటాద్రిపై నివసించే శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం లక్ష జన్మల పుణ్యంతో సమానమట. అందుకే ఎంత కష్టం ఉన్నా సరే భక్తులకి, ఎంత దూరంలో ఉన్నా సరే భక్తులు తిరుమలకు వెళ్తారు. వెళ్ళి స్వామిని అయితే మంచిగా దర్శనం చేసుకుని వస్తారు. తిరుమలకి మనం వెళ్ళాలి అని అనుకుంటే ఎప్పుడూ వెళ్ళలేమనుకుంటా. స్వామి మనం రావాలి అని పిలుపునిస్తేనే అప్పుడే మనం వెళ్తాము. నా చిన్నప్పటి నుంచి కూడా ఎన్నోసార్లు తిరుపతి వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాను. కానీ నేను అనుకున్నాను కానీ అవ్వలేదు. స్వామి అనుకున్నాడు కాబట్టే నా కోరిక అయితే ఫలించింది. టూ టైమ్స్ వెంట వెంటనే వెళ్ళాను. ఇంకా ఇప్పుడు అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. మళ్ళీ పిలుపు ఎప్పుడు వస్తుందో అప్పుడే వెళ్ళాలి. ఈరోజైతే మొదటి శనివారం, అంటే ఏడు వారాల్లో మొదటి శనివారం కదా. సో మన వ్రతం అయితే స్వామి పాదాల దగ్గర మొదటి అడుగు వేసింది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని ముందుకు నడిపిస్తారని అనుకుంటున్నాను. యాక్చువల్లీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయలేదనుకుంటా, ప్రెస్ చేయలేదు. సో అందుకని చెప్పేసి నోటిఫికేషన్ మీకు రావట్లేదు. సో చూసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఇదండి మొదటి రోజు శనివారం, మొదటి శనివారం. ఇంకా రెండవ శనివారంలో స్వామి అవతరణ గురించి చెప్పుకుందాం.